Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని pedarasipeddamma kathalu విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు చిన్న ప్రాణి. పొద్దున్నే కుందేలు ఇంట్లో నుంచి బయటికి వచ్చి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది. జంతువులన్నీ అడవి మీదకు ఆహారానికి పోతున్నాయి. రాత్రి తిన్న చిలకడ దుంపలు అరగనందున అడవిలోకి పోబుద్ది కాక ఇంట్లో ఉండలేక సరదాగా బాట వెంపట నడవసాగింది కుందేలు. దానికి బిరబిరా పోతున్న చిన్న ప్రాణి చీమ కనిపించింది. దాన్ని చూడగానే కుందేలుకు భలే తమాషాగా అనిపించింది. పక్కనే కూర్చుంది. ఏమిటి బావా, ఆకలి వేయటం లేదా, అడవికి పోవా అంది చీమ. లేదులే, నాకివాళ ఆకలిగా లేదు, కానీ నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది, నవ్వు కూడా వస్తుంది. నువ్వు నా కాలి గోరంత కూడా లేవు. నేను 4 అంగల్లో చేరుకునే దూరాన్ని నువ్వెన్ని రోజులకు చేరుకుంటావో కదా అంది. నిజమే, కానీ నీ అంత దూరం వెళ్ళి ఆహారం వెతుక్కోవాల్సిన పని ఉండదు కదా నాకు. మాకు చుట్టుపక్కలనే ఏదో కాస్త తిండి దొరికితే చాలు, కడుపు నిండిపోతుంది అని అంది చీమ. అవుననుకో, కానీ నీవు శత్రువులకు వెంటనే దొరికిపోతావు. నీవి జీవితానికి భద్రత లేదు. నాలా పారిపోలేవు కదా. నేనైతే అలా శత్రువులను చూసి ఇలా పరిగెత్తుతా. పాపం నిన్ను చంపాలన్నా వెంటనే చంపేయచ్చు ఎవరైనా తేలిగ్గా అంటూ చీమ చుట్టూ గంతులు వేయసాగింది కుందేలు. పొదల చాటు నుంచి మెల్లగా వచ్చిన నక్క అమాంతం కుందేలు మీదకు దూకి గట్టిగా పట్టుకుంది. ఎన్ని రోజులైంది కుందేలు మాంసం తిని, ఇవాళ నాకు విందు భోజనమే, విందు భోజనము కుందేలు వంటకంబు అని పాడుతూ ఆనందంగా గంతులు వేయసాగింది నక్క. నక్క బావా, నన్ను వదిలిపెట్టు, నీకు దండం పెడతాను, నీకు బోళ్ళు చేపలు తెచ్చిస్తా, ఎండ్రకాయలు కావాలంటే ఇస్తా, నన్ను చంపకు, నీకేం కావాలన్నా ఇస్తా అని ఏడవసాగింది కుందేలు. చచ్చినా వదలను. కుందేలు మాంసం దొరక్క నెలకు పైగా అయిపోయింది. ఆ చేపలు ఎండ్రకాయలు తిని తిని నోరు చచ్చిపోయింది. నిన్ను మాత్రం వదలను. ఆహా కుందేలు కూర, ఓహో కుందేలు కూర అని చిందులు వేయసాగింది నక్క. చీమ గబగబా నక్క మీద పాకి చేతి మీద గట్టిగా కుట్టింది. వామ్మో చచ్చాన్రో దేవుడా అని చేతుల నుంచి కుందేలును గబాలన వదిలేసింది నక్క. కింద పడ్డ కుందేలు ప్రాణభయంతో అందకుండా పరిగెత్తింది. కోపంతో చీమ కోసం వెదికింది నక్క. కానీ రాయి కింద ఉన్న రంధ్రంలోకి పోయిన చీమ ఎంతకు కనిపించలేదు. నోటికందిన కుందేలు తప్పిపోయినందుకు విచారిస్తూ వెళ్ళిపోయింది నక్క. వెనక్కు తిరిగొచ్చిన కుందేలు, చిన్న ప్రాణివని నిన్ను గేలి చేశాను, నన్ను క్షమించు. పెద్ద ప్రాణినైనా నన్ను నేను రక్షించుకోలేకపోయాను. నా ప్రాణాన్ని నువ్వే కాపాడావు కదా. ఏ చిన్న ప్రాణిని కూడా ఇంకెప్పుడూ తక్కువ చేసి మాట్లాడను అని బుద్ధిగా వెళ్ళిపోయింది కృతజ్ఞతలు చెప్పిన కుందేలు.
తరువాత మనం వినబోయే కథ పేరు నక్కజిత్తులు. అడవి దున్నలు కొన్ని పచ్చికలో మేస్తూ ఉన్నాయి. అవి బలంగా ఆరోగ్యంగా ఉన్నాయి. వాటిని చూసిన ముసలి నక్కకు నోరూరింది. దూరంగా కూర్చుని వాటినే చూస్తూ గుటకలు మింగసాగింది. ఇంతలో రెండు తోడేళ్లు అటువైపు వచ్చాయి. అవి నక్క మీద దాడి చేయబోయాయి. ఆగండి మిత్రులారా, నన్ను చంపితే ఏం లాభం? నా దగ్గర బొక్కలు తప్ప మాంసం ఎక్కడన్నా కనపడుతుందా? మీకు ఒక పేగు కూడా నిండదు. మీరు ఒక్క క్షణం ఆగితే మీకు మంచి ఆహారం చూపిస్తాను అంది ఆ ముసలి నక్క. ఆగాం కానీ విషయం ఏమిటో చెప్పు అన్నది ఒక తోడేలు. అదిగో అటు చూడండి, ఎన్ని దున్నపోతులున్నాయో, అవి కండబట్టి పుష్టిగా ఉన్నాయి. ఒక్కదాన్ని పట్టుకోగలిగినా ముగ్గురికి కడుపు నిండిపోతుంది అని అంది. నీకంటే ముందే చూశాం, కానీ అవి మనల్ని చూడగానే ఒక్కటైపోయి కొమ్ములతో పొడిచి చంపుతాయి. వాటికి దగ్గరికి వెళ్ళడం కూడా ప్రమాదమే అన్నది ఇంకో తోడేలు. మీరు వెళితే ప్రమాదమే, నేనంటే వాటికి భయం ఉండదు. మీరు ఆ రాళ్ల చాటున నక్కి కూర్చోండి, నేను వెళ్ళి ప్రయత్నిస్తాను అంది. తన డొక్కు శరీరాన్ని ఈడ్చుకుంటూ మందవైపు వెళ్ళింది నక్క. దాన్ని చూశాయి దున్నలు. ఒకటి ముందుకొచ్చి, ఏంటే ముసలి నక్క, రేపో మాపో చచ్చేలా ఉన్నావు, మా మాంసం కావాల్సి వచ్చిందా నీకు? కాలు పెట్టి ఒక తొక్కు తొక్కానో దెబ్బకు చస్తావు అంది బుసకొడుతూ. చచ్చే వరకు బతకాలి కదయ్యా, ఈ పాడు దేహానికి రోజూ ఏదో ఒక మాంసం పడేయకుంటే ప్రాణాలు పోతాయి కదా, బతికినంతకాలం ఈ ఆహారపు అన్వేషణ తప్పదు కదయ్యా అంది అతి వినయంగా నక్క. అయితే మాలో ఎవరిని వేటాడదామని వచ్చావు అంది మరో కుర్రదున్న కోపంగా. ఎవరైనా పర్వాలేదయ్యా, కావాల్సింది కాస్త మాంసమే కదా అంది నక్క. నువ్వు మా మాంసం కోసం వచ్చావంటే అసలు నిన్ను కొమ్ములతో పొడిచి గిట్టలతో తొక్కి చంపుతాను చూడు అని ఆవేశంగా మీదకు వచ్చిందో పిల్లదున్న. నక్క దానికి అందకుండా దూరంగా పరిగెత్తింది. అది అట్లా వెళ్ళిపో, మా దగ్గరకు వచ్చావో చస్తావు అంది కుర్రదున్న. కానీ వెనక్కి తిరిగి దూరంగా వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది నక్క. ఏంటి మళ్ళీ వచ్చావు, తమాషంగా ఉందా చెబుతుంటే? ఈసారి నిన్ను వదిలిపెట్టను అంది వెనక ముందు ఆలోచించకుండా వెంటపడింది దున్నపిల్ల. నక్క పరిగెత్తుతూ అందినట్టే అంది, అందకుండా పరిగెత్తుతూ కవ్విస్తూ ముందుకు పరిగెత్తింది. నక్క వెంట అలా ఒంటరిగా వెళ్ళొద్దని మిగతా దున్నలు వారించాయి. అయినా వినకుండా దాన్ని పొడిచి చంపాలన్న కోపంతో వెనకాలే పరిగెత్తింది. నక్క సరాసరి రాళ్ల మధ్యకు పరిగెత్తింది. దున్న దగ్గరికి రాగానే అమాంతం రెండు తోడేళ్లు మీదపడి గొంతు పట్టి అరవకుండా గట్టిగా కొరికి చంపాయి. తర్వాత దాని మాంసాన్ని మూడు తనివితీరా తిన్నాయి. ఛీ, నాకు తగిన శాస్తి జరిగింది. కలిసి ఉంటేనే బలం, విడిపోతే ప్రాణాలకే చేటు అనుకుంది దున్నపిల్ల బాధగా ప్రాణాలు విడుస్తూ.
తరువాత మనం వినబోయే కథ పేరు బుసకొట్టు కాటేయవద్దు. అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరు బయట ఒక వనం ఉండేది. ఆ వనంలో ఒక పాము పుట్ట ఉంది. ఆ పుట్టలో ఒక భయంకరమైన విషసర్పం ఉంది. ఆ వనంలో పిల్లలు తమ పశువులను మేపేవారు. అయితే వారు ఆ వైపుకు వెళ్ళేవాళ్లు కాదు. ఎందుకంటే ఆ పాము పుట్ట దరిదాపులకు వచ్చిన వారిని అది కాటేసేది. అందువల్ల ఎవ్వరూ ఆ పుట్ట దగ్గరకు వెళ్ళేవాళ్లు కాదు. ఒకరోజు ఒక సాధువు ఆ వనం వెంబటి నడుచుకుంటూ వెళుతూ ఉన్నారు. ఆయన ఆ పాము పుట్ట వైపు నడవడం చూసి అక్కడ పశువులు కాస్తున్న పిల్లలు సాధువు దగ్గరకు వెళ్ళి, అయ్యా, అటు వెళ్ళవద్దు, అక్కడ ఒక పెద్ద పాము పుట్ట ఉంది, దానిలోని పాము చాలా చెడ్డది, అది అందరినీ కరుస్తుంది అని చెప్పారు. కానీ ఆ సాధువు నవ్వుతూ, పర్వాలేదులే, నాకు చాలా మంత్రాలు తెలుసు అని ముందుకు సాగిపోయాడు. కానీ ఆ పిల్లలు మాత్రం ఆయనను అనుసరించలేకపోయారు. సాధువు పుట్టను సమీపించగానే పిల్లలు చెప్పినట్టు పెద్ద పాము బొసకొడుతూ ఆ సాధువును కాటు వేయటానికి వచ్చింది. వెంటనే సాధువు ఒక మంత్రం చదివాడు. వెంటనే పాములో దుష్టత్వం మాయమైపోయింది. ఏమీ చేయలేక ఆయన కాళ్ల ముందు పడింది. సాధువు ఆ పాముతో, ఎందుకు అందర్నీ కాటేస్తున్నావు? ఇతరులకు హాని చేయడం పొరపాటు కదా. ఇకపై ఎవరినీ కాటేయవద్దు. నీకొక మంత్రం నేర్పిస్తాను, దానిని జపించడం అలవాటు చేసుకో. దానివల్ల నీ క్రూరత్వం నశిస్తుంది. అంతేకాక పాపాలు పోయి భగవంతుడిని కూడా చూడగలుగుతావు అని ఆ పాముకు ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. తాను చెప్పినట్లు చేస్తూ ఉండమని, తాను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. ఆ పాము శ్రద్ధగా మంత్రాన్ని జపిస్తూ జీవిస్తుంది. ఎవ్వరినీ కాటు వేయడం లేదు. గోపాలురు ఆ పాము ఎవరినీ కాటు వేయడం లేదని కనిపెట్టారు. క్రమంగా భయం తగ్గి దానిపై రాళ్లు విసిరి చూశారు. అది ఏమీ చేయలేదు. ఆ పిల్లల్లో ఒకడు ధైర్యం చేసి దాన్ని తోకపట్టి లాగి చూశాడు. అయినా అది ఏమీ చేయలేదు. దానితో భయం పోయి దాని తోకను పట్టుకుని గాలిలో గిరాగిరా తిప్పి వదిలాడు. ఆ పాము ప్రాణావశిష్టం అయిపోయింది. అంటే ప్రాణం పోయినంత పనైందంట. అది అతి కష్టం మీద పాకుతూ ఎలాగోలా తన పుట్టలోనికి చేరింది. అప్పటి నుండి పగలు బయటకు రావడం మానేసింది. రాత్రిపూట బయటకు వచ్చి ఆకులు, రాలిన పండ్లు తింటూ కాలం గడపసాగింది. అందువల్ల చిక్కి శల్యమైపోయింది. ఎముకల గూడులా తయారైంది. కానీ మంత్రాన్ని జపించటం వల్ల దానికి ఆ పిల్లలపై కోపం రాలేదు. వాళ్లను అది క్షమించగలిగింది. ఇలా ఒక్క సంవత్సరం గడిచింది. ఒకరోజు ఆ సాధువు మళ్ళీ వచ్చి ఆ పాము ఎక్కడ ఉందని పిల్లల్ని అడిగాడు. వాళ్ళు దానిని చంపేశామని చెప్పారు. కానీ సాధువు నమ్మలేదు. తాను ఇచ్చిన మంత్రం జపించినంతకాలం దానికి చావు ఉండదని ఆయనకు తెలుసు.
ఆయన పుట్ట దగ్గరకు పోయి పామును పిలిచాడు. అది సాధువు గొంతు గుర్తుపట్టి సంతోషంతో బయటకు వచ్చి ఆయనకు నమస్కరించింది. ఎలా ఉన్నావు అడిగాడు సాధువు. హాయిగా ఉన్నాను అని చెప్పింది పాము. కానీ నీ వంటిపై గాయాలు ఉన్నాయి, బలహీనంగా ఉన్నావు, ఏమి జరిగింది అని అడిగాడు సాధువు. అప్పుడు ఆ పాము పిల్లలు తనకు చేసిన హాని గురించి చెప్పింది. కానీ అది వాళ్లను క్షమించింది. ఇప్పుడు దాని మనసు మంచితనంతో నిండిపోయింది. ఇప్పుడు సాధువు పాముతో ఇలా అన్నాడు, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. నేను నిన్ను కాటేయవద్దని చెప్పాను, కానీ బుస కొట్టవద్దు అని అనలేదే. నీ ఆహారపు అలవాట్లు మార్చుకోమని నేను చెప్పలేదు కదా. నీ స్వభావమే నీ ధర్మం. నీ ధర్మానికి తగినట్లుగా నీవు నడుచుకో, అంతేకాని ఎవరో నీకు హాని చేయబోతున్నారని తలచి వారిని కాటు వేసి చంపేయడం పాపం. కానీ నీకు ఎవరైనా హాని చేయబోతే బుసకొట్టి భయపెట్టాలి అని చెప్పాడు సాధువు. ఆ తరువాత పాము అలాగే ప్రవర్తించింది. అందువల్ల దానికి ఎవ్వరూ హాని తలపెట్టలేదు, అది ఎవరికీ హాని చేయలేదు. మిగిలిన కథలను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.